తెలంగాణ రాష్ట్రం లోపల 2.5 లక్షల కోట్ల రుణభారంతో కాళేశ్వరం ప్రాజెక్టు తయారైన విషయం తెలిసిందే. ఇది దీనిలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి
BRS ने तेलंगाना की जनता से 1 लाख करोड़ रुपया लूटा है।
రాహుల్ గాంధీ కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు అమిత్ షానే కానీ, సాక్షాత్తు ప్రధాని మోడీ కానీ, జేపీ నడ్డానే కానీ,
కాళేశ్వరం का प्रोजेक्ट ये केसीआर का ATM है, ATM।
అదేవిధంగా రాష్ట్ర కేంద్ర అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలు, పత్రికలు ఏకాభిప్రాయంతో ఊరెత్తించినటువంటి నినాదం ఇది. ఇదే అంశానికి ప్రాథమిక సాక్ష్యాధారాలను జస్టిస్ PC Ghosh committee కూడా నివేదిక రూపంలో వచ్చినట్టు అసెంబ్లీ లోపల వార్తలు మనం చూశాం. ఈ నివేదికపై చర్యలు కూడదని చెప్పేసి కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ హైకోర్టులో పిటిషన్ వేయడము, అదేవిధంగా ఆ పిటిషన్కు వచ్చిన నిర్ణయం మీద రాష్ట్ర ప్రభుత్వము అప్పీలు పోకుండా సిబిఐకి అప్పగించడం అనేటటువంటిది తాజా పరిస్థితి. రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో కూడా విభజన చట్టం ప్రకారము పోలవరము, అదేవిధంగా తెలంగాణలో కూడా ప్రాణహిత చేవెళ్ళ అనేటటువంటిది రెండు కూడా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో జరగాలనేటటువంటిది నిబంధన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక్క రూపాయి ఖర్చు కాకుండా 1,00,000 పైగా ఆర్థిక సహకారంతో దాదాపు పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ ప్రభుత్వము మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ ప్రయత్నంకు ఏ రోజు కూడా ముందుకు రాలేదు. ప్రాణహిత చేవెళ్ళ పథకం ద్వారా పోలవరంకు వచ్చినటువంటి బెనిఫిట్ను తీసుకునేటటువంటి ప్రయత్నము ఏ మాత్రం చేయలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటిదంటే కేసీఆర్ మనసులో ఉన్నటువంటి గత అనుభవంతో కూడినటువంటి ఆలోచనలు అని చెప్పి ఈ సందర్భంలో మనం తెలియజేసుకోవాలి. దీని మూలాలు ఏంటిదంటే 1996 తర్వాత కేంద్ర ప్రభుత్వంలోని నాటి నీటి పారుదల శాఖ మంత్రి అయినటువంటి కింజరపు ఎర్రంనాయుడు కేసీఆర్కు పాత ప్రభుత్వం లోపల ఏదైతే 27 మంది వ్యక్తులు ఒక కుట్ర చేసి ఎన్టీ రామారావు గవర్నమెంట్ని రిప్లై చేసినటువంటి కోటరీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రాజకీయ ప్రాబల్యం దొరికినా కానీ కేసీఆర్కు అవకాశం రాలేదనేటటువంటి ఒక సానుభూతి కారణంగా సిద్దిపేట పైప్ లైన్ అనేటటువంటి ప్రాజెక్టును 200 కోట్లతో ఇవ్వడం అనేటటువంటిది ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఆ సిద్దిపేట పైప్ లైన్ కారణంగా 200 కోట్ల రూపాయలు సిద్దిపేటకు రావడమే కాకుండా ఒక ప్రాజెక్ట్ అనేటటువంటిది దాన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీసుకుపోయేటటువంటి అనుభవం వచ్చింది, దాంట్లో డబ్బులు వచ్చినాయి, దాంతో పార్టీ తయారైంది, దాంతో పాటే రాజకీయం కూడా తయారైనటువంటి విషయం నెమరు వేసుకోవాల్సింది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ నేతృత్వంలో వచ్చిన తర్వాత ఈ సిద్దిపేట పైప్ లైన్ అనేటటువంటి సబ్జెక్టును same as it is style లోపల దీన్ని ఈ 1,00,000 రెట్లు ఎక్స్పాండ్ చేసి 1,00,000 కోట్లతోటి ఈ ప్రాజెక్టును డిజైన్ చేసుకున్నాడని చెప్పేసి మనం ఈ సందర్భంగా గుర్తుకోవాల్సింది ఉంది. ఆ సిద్దిపేట పైప్ లైన్కి సంబంధించినటువంటి నాటి ఎస్సీఏ ఆ తర్వాత ఇక్కడ ఈ ప్రాజెక్టు తర్వాత చీఫ్ ఇంజనీర్ కావడం అనేది కూడా మనకు గమనార్హం. ఉచితంగా ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రాజెక్ట్ వస్తే దానికి భిన్నంగా ఇక్కడ లక్షల కోట్లతో రుణభారంతో ప్రాజెక్టు రావడం పైన జరిగిన అవినీతిపైనే ఈరోజు రాష్ట్రమంతటా చర్చ జరుగుతుంది. దాంట్లో భాగంగానే కవిత చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలోనే 80,000 కోట్ల ఆస్తుల సంపాదన అనేటటువంటి హరీష్ రావు సంపాదన పైన ఈ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో పూట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిపై ప్రజలు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఇది. కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ పార్టీ కానీ చరిత్ర లోపల అవినీతి పైన చర్యలు తీసుకున్నటువంటి ఉదంతాలు చాలా తక్కువ. గతంలో జగన్ పైన చర్యలు తీసుకున్నా కానీ అది చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో తీసుకున్నారు తప్ప సొంతగా తీసుకున్నటువంటి కావు అనేటటువంటిది కూడా అనుభవపూర్వకమైనటువంటి వార్తలు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా గత 10 సంవత్సరాలుగా అవినీతి ఆరోపణలపైన చర్యలకు ఉపక్రమిస్తున్నప్పుడు కూడా ఏది కూడా సాకారం కాకుండా బేరసారాలతోటి ముగుస్తున్నదనేటటువంటి అపప్రద కూడా కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈ అవినీతి పైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకుంటుందో అనేటటువంటిది ఇప్పుడు ప్రజలకు ఉన్నటువంటి అతి పెద్ద ప్రశ్న.